హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు మీరైతే? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. సో ఈరోజు ఏం చేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? సో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ముసలి వాళ్ళకి కానీ సో చాలా ఇష్టపడే స్వీట్ అనమాట. మనం నార్మల్గా ఇది చేసిస్తే తినరు, బట్ స్వీట్ టైప్ కానీ ఏదన్నా స్వీట్ లాగా చేస్తే మాత్రం తింటారనమాట పిల్లలు. చూడండి, నేను రాగులు జొన్నలు సజ్జలు కలిపి పట్టించుకున్న పిండి అనమాట ఇది. నేను ఇలా నీళ్ళలో కలుపుకొని చక్కగా దీన్ని స్ట్రైన్ చేసుకొని వాటర్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే స్వీట్ అనేది నాకు చాలా సాఫ్ట్గా రావడం కోసం అనమాట. సో ఇలా చేసుకున్న తర్వాత నేను ఎంత కప్పు అయితే నేను పిండి అనేది తీసుకున్నానో అంతే కప్పు వరకు నేను బెల్లం కూడా తీసుకున్నాను. ఇప్పుడు నేను ఈ బెల్లాన్ని కరగబెట్టుకుంటున్నాను అనమాట. సో ఎంత కప్పు అయితే బెల్లం తీసుకున్నానో రెండు అంతకు రెండు కప్పుల వరకు వాటర్ అనేది తీసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల వాటర్ని నేను యాడ్ చేసుకొని బెల్లాన్ని చక్కగా ఈ విధంగా కరగబెట్టుకోవాలన్నమాట చిన్నగా. సో ఎందుకు అని అంటే బెల్లం ఇలా వాటర్ పోసి కరగబెట్టుకుంటే ఆ పిండికి తగ్గట్టు మనకి బెల్లం అనేది ఉంటుంది. నీళ్ళు కూడా ఇలా మనం స్ట్రైన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూడా వేరుగా తీసుకున్న తర్వాత ఇప్పుడు కలిపి మళ్ళీ నేను బెల్లం నీళ్ళు అండ్ చక్కగా కడాయిలో ఈ విధంగా వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న స్ట్రెయిన్ చేసుకున్న జొన్నలు రాగులు సజ్జల పిండి కూడా మనం ఈ విధంగా వేసుకోవాలి. సో పిండి అయితే తక్కువగా ఉంటుంది, వాటర్ ఉంటుంది ఎక్కువ దానిలో. సో ఇప్పుడు దీన్ని మనం ఇప్పుడు పని అంటే ఇప్పుడు వరకు ఏమీ లేదు, కానీ ఇప్పటి నుంచి పని అనేది స్టార్ట్ అవుతుంది. నాకైతే రెండు చేతులు కూడా నొప్పి వచ్చాయన్నమాట. దీన్ని తిప్పి తిప్పి కలిపి కలిపి అస్సలు అడుగంటకూడదు, ఎప్పుడూ పొద్దాకల కలుపుతూనే ఉండాలన్నమాట. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. సో నేనైతే కొంచెం యాలక్కాయల పొడి అనేది యాడ్ చేసుకున్నాను ఫ్లేవర్ కోసం. సో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. నాకైతే <laughs> చాలా కష్టం అనిపించింది అబ్బా. మ్యాక్సిమం నాకు ఒక ఫార్టీ మినిట్స్ టైం అయితే పట్టింది. సో మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది మంచిగా రావాలి అంటే మనం నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. నాకైతే ఒక ఇప్పుడు నేను ఎంత కప్పు తీసుకున్నానో నాకు ఆ బౌల్ వరకు నెయ్యి అనేది పట్టింది తెలుసా, చాలా నెయ్యి పట్టింది. ఎందుకంటే నేను ఎక్కువ పిండి తీసుకున్నాను, చాలా ఎక్కువలో చేస్తున్నాను కాబట్టి. కావాలంటే తక్కువ కూడా యూజ్ చేసి మీరు చేసుకోవచ్చు. బట్ ఏంటంటే నా దగ్గర చాలా ఎక్కువ పిండి ఉంది, వేస్ట్ అయిపోతుంది. నేను ఇడ్లీ దోశ వేసుకున్నా కూడా నాకు అది చాలా ఎక్కువ ఉంది అని చెప్పేసి నేను ఇలా స్వీట్ కూడా చేశాను. ఇది అండ్ హెల్దీ కదా, పిల్లలకి బోన్స్ అనేవి గట్టి పడతాయి, ఐరన్ ఉంటుంది, హెయిర్ కూడా మంచిది అండ్ బ్లడ్ కూడా ఎక్కువ పడుతుంది అని చెప్పేసి అనమాట. జొన్నలు రాగులు సజ్జలు కలిపి చేపించిన పిండి అనమాట ఇది. సో మనం మంచిగా కన్సిస్టెన్సీ రావాలి అనుకుంటే, మనం అనుకునే స్వీట్ అనేది మనం ప్రిపేర్ చేయాలనుకుంటే కంపల్సరీగా మనకి ఎంత నెయ్యి పడుతుంది అనేది అంత నెయ్యి మనం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనకి అది ఆ పిండి అనేది అలా అతుక్కోకుండా ఇలా మనం ఎటు తిప్పితే అటు ఇలా మనకి గంటికి ఇలా వచ్చేయాలన్నమాట. ఇప్పుడైతే నాకు రెడీ అయిపోయిందనమాట. చూడండి ఎలా ఉందో.
ఇలా ఉండాలి, దగ్గర పడిపోవాలన్నమాట. అంటే ఇది ఏ టైపు పాకం టైప్లా కొంచెం ఉండాలి. సో ఇప్పుడు నేను దీన్ని ఒక ప్లేట్, అంటే చాలా ఎక్కువ ఉంది కాబట్టి పెద్ద ప్లేట్ తీసుకున్నాను. దానికి నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. పైన మీరు డ్రై ఫ్రూట్స్ కానీ ఇంకేమన్నా ఉంటే వేసుకోవచ్చు. నేను నా దగ్గర అయితే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. సో నేను అది కొంచెం ఇలా పిండిలాగా చేసుకొని ఇలా వేసుకున్నాను అనమాట. సో కొంచెం ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత ఇలా వేరే వేరే ప్లేట్లోకి మనం దీన్ని సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఇప్పుడు మనకి కావాల్సిన షేప్లో మనం ఈ పిండిని కట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇందులోనన్నా పెట్టేసుకొని స్పూన్ ద్వారా కూడా మనం తినొచ్చు. నాకు ఇది చాలా రోజులు వస్తుంది. పిల్లలు రోజు మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తింటారు కాబట్టి, ఇద్దరు ఉన్నారు కాబట్టి సో నేను కూడా తినొచ్చు. డెలివరీ అయిన వాళ్ళకు కూడా ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. పిల్లల తల్లులు కూడా తినొచ్చు. సో చూడండి, నేనైతే చాలా మంచిగా వచ్చింది స్వీట్. ఇప్పుడు నేను మా పాపకు పెడుతున్నాను. దక్షు తినురా, బాగుందా? మమ్మీ ఏం చేసావు మమ్మీ, ఏదోలా ఉంది అనుకుంటూ వెళ్తుంది. ఇదేదో ఏదో రకంగా ఉందనుకుంటే వెళ్ళిపోతుంది మా పాప అయితే. నాకైతే చాలా మంచిగా కుదిరింది. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా ఇద్దరు వచ్చేసారు నా దగ్గరికి. చూడండి, ఇలా నేను ఒక బాక్స్లోకి ఈ స్వీట్ అనేది పీసెస్గా కట్ చేశాను కదా, ఇవన్నీ కూడా నేను తీసుకున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో అసలు, నోట్లో వేసుకుంటే అసలు అలా కరిగిపోతుంది అనమాట. అంత స్వీట్గా సాఫ్ట్గా ఉంది. చాలా హెల్దీ అండి, చాలా అంటే చాలా హెల్దీ. ప్రతి ఒక్కళ్ళు తినొచ్చు అనమాట, ఎవరు తినకూడదని ఉండదు. ఇది ఈరోజు వీడియో అయితే please like, share, subscribe. Bye bye.